హాయ్ అండి, welcome back to our channel. మేమైతే వెస్ట్ బెంగాల్లో ఆర్మీక్వార్టర్స్లో అండి సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ తమిళనాడు వాళ్ళు అయితే ఇట్లా బయట పొయ్యి పెట్టి అయితే పరమాన్నం వండుతారంట. మేమైతే మా ఫ్యామిలీస్కి సరిపడంత బెల్లం అన్నం అయితే ఇక బయట బగోన పెట్టి వండుతున్నామండి. ఇక తలా ఇంత అయితే ప్రసాదం చేయడానికి అందులో బియ్యము పెసరపప్పు అయితే ఇట్లా వేస్తున్నాము. ఇక్కడైతే ఫ్యామిలీస్ కలిసి ఉన్నాం కాబట్టి అందరం అయితే పండుగలు కలిపి సెలబ్రేట్ చేసుకుంటాము.
Happy Pongal, happy Pongal, happy Pongal.
ప్రసాదం అయితే అయ్యిందండి ఇక్కడ. ఇక్కడనైతే వీళ్ళు బయట పొయ్యి పెట్టి ప్రసాదం చేయడానికి కారణం ఏంటంటే సూర్యదేవునికి ప్రసాదం నైవేద్యంగా అయితే సమర్పించడానికి బయటనే పొయ్యి పెట్టి ఇట్లా ప్రసాదం చేస్తారంట. ఇక్కడైతే ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారండి. ఇక దేవునికి అయితే ఆరతిస్తున్నాము. ఇక్కడ అన్ని కాయగూరలు అయితే పెట్టి ప్రసాదం అక్కడ పెట్టి ఫ్రూట్స్ ఇట్లా కొబ్బరికాయ కొట్టి అయితే సూర్యదేవునికి నమస్కారం చేసుకుని ఆరతిస్తున్నాము. ప్రసాదం నైవేద్యంగా చూపిస్తున్నాం. తమిళనాడు వాళ్ళు అయితే ఇట్లా చేస్తారంట సంక్రాంతి పండుగ రోజు. ప్రసాదం ప్రసాదం చేసేటప్పుడు అయితే ఇట్లా వాళ్ళ సైడ్ ఇట్లా సౌండ్ చేస్తారంట. ప్రసాదం నైవేద్యంగా పెట్టేటప్పుడు కూడా సౌండ్ చేస్తారు అక్క వాళ్ళైతే. ఈ అందరైతే పిల్లలు మేమైతే అందరం కలిసి ప్రసాదం తీసుకున్నామండి. ఇక్కడైతే అందరం కూర్చొని ప్రసాదం తింటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అబ్బా.